గుణాత్మక విద్య పరిశుభ్రతతో కూడిన మేను జిల్లాలో అన్ని సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలల్లో విద్యార్థిని విద్యార్థులకు సమర్థవంతంగా అమలు చేయడం జరుగుతుందని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు అన్నారు క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా చేగుంట మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు ఆకస్మికంగా తనిఖీ చేశారు స్టోర్ రూమ్ కూరగాయల నాణ్యత పప్పు దినుసులు విద్యార్థులకు వడ్డించే ఆహార పదార్థాలు పరిశీలించారు తరగతి గదులలో విద్యార్థుల సామర్థ్యాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ రాజు మాట్లాడుతూ జిల్లాలో నూట ఐదు సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలలు వసతి గృహాల్లో వెయ్యి అంగన్వాడీ సెంటర్లు తొమ్మిది వందల ఇరవై ఒక ఉన్నత ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలలు ఉన్నాయని వీటన్నింటినీ పటిష్ట పర్యవేక్షణకు జిల్లా స్థాయిలో అదనపు కలెక్టర్ డివిజనల్ స్థాయిలో ఆర్డిఓ మండల స్థాయిలో ప్రత్యేక అధికారులతో కమిటీలు ఏర్పాటు చేసి అన్ని సంక్షేమ పాఠశాలలతో పాటు అంగన్వాడీ సెంటర్స్ ప్రభుత్వ పాఠశాలను తనిఖీ నిర్వహించి ప్రభుత్వం ద్వారా ప్రత్యేక ప్రొఫార్మాలో పాఠశాలల్లో ఏర్పడిన సమస్యలను పొందుపర్చి ఆ నివేదికల ఆధారంగా లోటుపాట్లను సవరించుకుని విద్యార్థులకు గుణాత్మక విద్య పరిశుభ్రతతో కూడిన మీను అందిస్తున్నామన్నారు ఆహార పదార్థాలు కూరగాయలు పప్పు దినుసులు కాలం చెల్లినవి ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదని అలాంటి వస్తువులు వాడటం వల్ల విద్యార్థులకు ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశాలు ఉన్నట్లు తెలిపారు ప్రభుత్వ పాఠశాలల్లో వంట వండే విధానంలో వడ్డించే విధానంలో సమూల మార్పులు కనబడాలని వంట వండిన తర్వాత ఆహార పదార్థాలను టెస్టింగ్ చేసిన తర్వాతే విద్యార్థులకు వడ్డించాలని ఇలా జరిగిన పక్షంలో ఆహారంలో ఏమైనా నాణ్యత లోపిస్తే ముందుగానే గుర్తించి దానికి అనుగుణంగా చర్యలు జిల్లాలో అన్ని సంక్షేమ పాఠశాలలు ఉన్నత పాఠశాలలు అంగన్వాడీ సెంటర్లలో క్షేత్రస్థాయి పర్యటనలు మెను విషయంలో విద్యార్థుల ద్వారా సానుకూల స్పందన కనబడుతుందని పరిస్థితులన్నీ చక్కదిద్దుకొని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలతో పాటు నాణ్యమైన మెను విషయంలో కూడా ఎటువంటి సమస్యలు లేవని కలెక్టర్ స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో తూపరం ఆర్డీఓ జయచంద్రారెడ్డి చే నారాయణ సంబంధిత ఇక్కడ కూడా రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ లో ఫుడ్ పాయిజనింగ్ కావడానికి ఉన్న ఛాన్సెస్ మాత్రం ఎక్కడ కూడా మనకి నోటీస్ కాలేదు సో అన్ని ప్లేసెస్ లో కూడా ప్రాపర్ స్టోరేజ్ సో ఆ కుక్ చేసే వాళ్ళు కూడా ప్రాపర్ గా వాషింగ్ చేసి సో ఆ వెజిటేబుల్స్ అన్ని కూడా క్వాలిటీగానే వాళ్ళందరూ కూడా మెయింటైన్ చేస్తూ ఉన్నారు కొన్ని ప్లేస్ లో మనకి ఎగ్ కంటెంట్ ఒకటి కొద్ది కదా అండి వెయిట్ అనేది తక్కువ ఉందనే నోటీస్ అయింది సో దాని మీద కూడా కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వారి మీద ఒకసారి వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం ఎంత ఇస్తుందో చూసి కూడా అవసరమైతే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అపార్ట్ ఫ్రమ్ దట్ ఎక్కడైతే మనకి ఎక్స్పైరీ అయిపోయిన వెజిటే ఎక్స్పైరీ అయిపోయిన గ్రాసరీస్ కానివ్వండి లేకపోతే సో మంచి క్వాలిటీగా లేని వెజిటేబుల్స్ కానివ్వండి ఎక్కడైతే కూడా మనకి ఫైండ్ అవుట్ కాలేదు సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ తప్పితే ఎక్కడ కూడా మనకి ఫుడ్కి సంబంధించిన ఫుడ్ సేఫ్టీగా సంబంధించినవి కూడా ఏవి కూడా లేవు సో ఓకే సార్ అందరికీ నమస్కారం సో మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ టోటల్గా మనము బీసీ వెల్ఫేర్ కానివ్వండి ఎస్సీ వెల్ఫేర్ కానివ్వండి ట్రైబల్ వెల్ఫేర్ కానివ్వండి మైనార్టీ వెల్ఫేర్ కానివ్వండి సో డిఓ కంట్రోల్ ఉన్న కేజీపీవీస్ కానివ్వండి మోడల్ స్కూల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ సో ఇవన్నీ కలుపుకుంటే సుమారుగా హండ్రెడ్ అండ్ ఫైవ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి సో వీటన్నిటిని కూడా మనము మండల్ స్పెషల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరితో కూడా మొత్తము ఇన్స్పెక్షన్ చేపించడం జరిగింది సో ఇన్స్పెక్షన్ చేపించి వాళ్ళకు ఒక ఫార్మేట్ కూడా ఇవ్వడం జరిగింది సో ఆ ఫార్మాట్ ప్రకారం ఒక ఫోర్ ఇంపార్టెంట్ ఇష్యూస్ ఫస్ట్ వచ్చేసి స్టోరేజ్ ఏ విధంగా స్టోరేజ్ చేస్తూ ఉన్నారు అదేవిధంగా మళ్ళీ ఏ విధంగా అయితే కుకింగ్ చేస్తూ ఉన్నారు సో ఏ విధంగా వెజిల్స్ అవన్నీ కూడా అవైలబిలిటీ ఉంది సో వాషింగ్ ఏ విధంగా చేస్తూ ఉన్నారు సో యుటెన్సిల్స్ అన్నింటినీ కూడా వాష్ చేయడం అవన్నీ ఏ విధంగా చేస్తున్నారు సర్వింగ్ అవి ఒక థౌజండ్ వరకు కూడా మనకి అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి సో ఇవన్నీ కూడా మనం జీపీ స్పెషల్ ఆఫీసర్స్తో ఇన్స్పెక్షన్ చేపేయడం జరిగింది సో వాళ్ళందరూ కూడా రిపోర్ట్స్ ఇచ్చినారు సో దాని ప్రకారం కూడా స్టోరేజ్ దగ్గర అయితే చాలా దగ్గర మనకి ఎక్కడ ప్రాబ్లం లేవు బట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటా కూడా అవి కూడా రెక్టిఫై చేస్తాం సో ఎక్కడెక్కడైతే ఫుడ్ సర్వ్ అవుతూ ఉన్నాయో స్కూల్స్ అంగన్వాడీ సెంటర్స్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మన దగ్గర ఒక మూడు హాస్పిటల్స్లో కూడా సర్వ్ చేస్తూ ఉన్నాం అన్ని ప్లేసెస్లో గవర్నమెంట్ ఎడ్యు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటిలో కూడా విత్ ఫుల్ కేర్ ఆ ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ మీట్ అయ్యే విధంగా కూడా అన్ని స్టెప్స్ మనం తీసుకుంటా ఉన్నాము సో మోస్ట్లీ మనకి ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మేము నోట్ చేసుకుని అవన్నీ ఎప్పటికప్పుడు కూడా రిజాల్వ్ చేయడం జరుగుతుంది ట్ ఇష్యూస్ మీద సో అందరికీ కూడా మనం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది సో వాళ్ళు డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఇన్స్పెక్ట్ చేసి కూడా స్టోరేజ్ ఏ విధంగా ఉంది కుకింగ్ అండ్ వాషింగ్ ఏ విధంగా ఉంది అదేవిధంగా సర్వింగ్ ఏ విధంగా చేస్తూ ఉన్నారని వీటి మీద మొత్తం కూడా మనకి ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది సో దాన్ని బట్టి మనకి ఎక్కడెక్కడైతే ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మ్యాక్సిమం రెక్టిఫై చేయడం జరిగింది ఎస్పెషల్లీ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో సో ఇవి కాకుండా కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ కూడా రిపోర్ట్ చేస్తున్నారు సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ ఏవైతే మన డిస్ట్రిక్ట్ లెవెల్లో రిజాల్వ్ చేయగలుగుతామో అవి డిస్ట్రిక్ట్ లెవెల్లో రిజాల్వ్ చేయడము సో ఏవైతే మనం డిపార్ట్మెంట్ హెచ్ఓడిస్కి పంపించి అక్కడ నుంచి మనము ఫండ్స్ తీసుకొని వచ్చి శాంక్షన్ ఇచ్చి కంప్లీట్ చేసుకోవాల్సిన వర్క్స్ దీర్ఘకాలిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ అవన్నీ కూడా అక్కడ నుంచి కూడా చేపించడం జరుగుతుంది సో డివిజనల్ లెవెల్లో ఆర్డీఓస్ నేతృత్వంలో ఒక కమిటీ మళ్ళీ మండల్ లెవెల్లో కూడా మండల్ స్పెషల్ ఆఫీసర్స్ నేతృత్వంలో ఫుడ్ సేఫ్టీ అండ్ మానిటరింగ్ కమిటీ సో డిస్ట్రిక్ట్ లెవెల్ కూడా అడిషనల్ కలెక్టర్ నేతృత్వంలో కూడా ఒక కమిటీస్ వేయడం జరిగింది సో ఇది ఓన్లీ ఇప్పటికే పరిమితం కాకుండా సో వీళ్ళంతా కూడా ర్యాండమ్గా సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ అవన్నీ కూడా చేయడం జరుగుతుంది సో అదేవిధంగా అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా ఫుడ్ బిఫోర్ సర్వింగ్ టు ద స్టూడెంట్స్ కంపల్సరీగా అక్కడ ఉన్న టీచర్ ఎవరన్నా ఒకవేళ డెజిగ్నేటెడ్ టీచర్ ఫస్ట్ దాన్ని టేస్ట్ చెక్ కింద వాళ్ళు ఫస్ట్ బోన్ చేయాల్సిన అవసరం ఉంటుంది సో అప్పుడే వాళ్ళు ఫుడ్ సర్వ్ చేయడం జరుగుతుంది సో తద్వారా మనం ఫుడ్ పాయిజనింగ్ లాంటివి ఏవి కూడా మనం అవాయిడ్ చేసుకోవచ్చు సో అది కూడా హండ్రెడ్ పర్సెంట్ అన్ని దగ్గర ఇంప్లిమెంట్ అవుతూ ఉంది ఇవి కాకుండా కూడా మనకు సుమారుగా నైన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ వన్ వరకు కూడా మనకి స్కూల్స్ సో అన్నీ